INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నంది కమాన్ వద్ద కామ్రేడ్ రంగవల్లి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా ప్రముఖ న్యాయవాది, మానవ హక్కుల కార్యకర్త లక్ష్మీదేవి చేతుల మీదుగా రంగవల్లి విజ్ఞాన కేంద్రాన్ని ప్రారంభించారు. అరుణోదయ విమలక్క అధ్యక్షతన అరుణోదయ కళాబృంద కళాకారులచే పాటలు, నృత్యాలతో అట్టహాసంగా జరిగిన కార్యక్రమంలో ఉస్మానియా యూనివర్సిటీ తెలుగు విభాగాధిపతి ప్రొఫెసర్ కాసిం ముఖ్య అతిథిగా విచ్చేసి స్మారకోపన్యాసం చేస్తూ కామ్రేడ్ రంగవల్లి బాల్యం, విద్యాభ్యాసం గురించి వివరించారు. ఉద్యమ కాలంలో ఆమె ఎదుర్కొన్న ఇబ్బందులు, ఆనాటి సమాజంలో జరిగిన వర్గపోరు, అసమానతలు, భూ పోరాటాలు, స్త్రీ విముక్తి ఉద్యమ నిర్దేశకురాలిగా ఆమె చేసిన పోరాటాలను వివరించారు. రంగవల్లి విజ్ఞాన కేంద్రం వేములవాడ వద్ద ప్రారంభించడం తనకు చాలా సంతోషకరమైన విషయమని, దీనిని ప్రతి ఒక్క దళిత బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, యువత సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కేంద్రంలో అధికారంలో ఉన్న జాతీయ పార్టీ సమాజంలోని వర్ణ వివక్షకు కారణమైన మనువు విగ్రహాన్ని న్యాయస్థానాల వద్ద ఏర్పాటు చేయడం సబబు కాదని పేర్కొన్నారు. అరుణోదయ విమలక్క చేతుల మీదుగా ఎవరో ఒకరు పుడతారు మళ్ళీ అనే పాటల సీడీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, సిపిఐఎంఎల్ నాయకులు, కార్యకర్తలు, దళిత సంఘాల నాయకులు, యువత పాల్గొన్నారు.
దయచేసి లంచ్ అయిపోయిన వాళ్ళందరూ కూడా స్టేజ్ దగ్గరికి రావాలి. అరుణోదయ కళాకారులు వేదికపైకి రావాలి.
ఒకరోజు రాత్రే చంపేసి శుక్రవారం నాడు, గురువారం రాత్రి చంపేసి శుక్రవారం నాడు చనిపోయిందని శవాన్ని
ఓ ముచ్చట్లు.
ఆ ఇంట్లో పండబెట్టి అత్త మామ మొగుడు పారిపోతాడు. మొగుడు పోలీస్ స్టేషన్లో కూర్చుంది. నిజంగా ఆత్మహత్య ఒక సృష్టించి మొగడు
అరే లాల్ సలాం, లాల్ సలాం, రంగవల్లి అక్కకు లాల్ సలాం, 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 లాల్ సలాం.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జగతి వేదనే తమ బాధగా ఇస్తారు జనం పాట పల్లవులయ్యే చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ ఎవరు.
తర్వాత వచ్చిన పరిణామాలు మీ అందరికీ తెలుసు. చర్చలు అర్ధాంతరంగా ముగియడం, ఆ తర్వాత ఎన్కౌంటర్ల పరంపర కొనసాగడం, ఎంతో నష్టం కలగడం, అట్లా అది పూర్తి కాకముందే ఆ స్తూపం ఆగిపోవడం, నిర్మాణ దశలో ఉండగానే ఆగిపోవడం, కాలక్రమంలో ఆ భూమిని వేరే వాళ్ళు వేరే వాళ్ళు అట్లా కొనుక్కున్న తర్వాత అది ఆ స్తూపం అక్కడే పరిమితమై ఉండడం, దానికి సంబంధించి అది ఇక్కడ మనకు కాకుండా పోయింది అది. కానీ కరెక్ట్గా స్తూపం మందం ఉన్నటువంటి దాన్ని అట్లనే ఉంచాలని చెప్పేసి అట్లా ఉంచి ఏదైతే స్తూప నిర్మాణం జరగకుండా ఆపేయాలని చూసిండ్రో అది స్తూపం ఆపాలని చూస్తే మరొకటి కూడా మొదలవుతుంది అనడానికి సంకేతంగానే ఇవాళ ఇక్కడ ఈ గ్రంథాలయాన్ని నిర్మించుకోవడం అనేటువంటి జరిగింది. గ్రంథాలయం అంటే ఒక శాస్త్రీయ విజ్ఞానం, బయట ఒక రాజనీతి శాస్త్రం ఉంటుంది, ఒక భౌతిక శాస్త్రం ఉంటుంది, ఒక సామాన్య శాస్త్రం ఉంటుంది. అన్ని అన్ని శాస్త్రాలు కలిస్తే, అన్ని విద్యలు కలిస్తేనే ఒక గ్రంథాలయం. అట్లాంటి గ్రంథాలయం యొక్క ఆవశ్యకత ఇవాళ అవసరం ఉంది. ఒకప్పుడు గ్రంథాలయం ఉంటే అసలు మాతో చాలాసార్లు కామ్రేడ్ అమర్ చెప్పేవారు, నేను మా చిన్నక్క కలిసి గ్రంథాలయంలో అనేక పుస్తకాలు చదువుకున్నాం, అనేక పుస్తకాలు మాకు దొరికేవి ఒకప్పుడు గ్రంథాలయంలో. ఆ గ్రంథాలయాల చదువుతోటే మా చదువు మరింత ముందుకు సాగింది అని చెప్పేసి అనేక సార్లు మాతోటి కామ్రేడ్ అమర్ చెప్పిండు.
మేము ప్రజానాట్య మండలి కానీ.
అమరురాలు జనశక్తి పార్టీ నాయకురాలు కామ్రేడ్ రంగవల్లక్క సంస్మరణ సందర్భంగా విజ్ఞాన కేంద్రాన్ని తాను ఒక విప్లవ రచయితల సంఘం సభ్యుడిగా ఒక విప్లవకారురాలు గురించి ఆమె జీవితం, ఆ నేపథ్యంలో నిర్మాణమవుతున్న విప్లవోద్యమం, మహిళా ఉద్యమం గురించి ఈరోజు మాట్లాడటం. ఇప్పటికీ రంగవల్లక్క పేరు మీద స్త్రీలు కవయిత్రులుగా, రచయితలుగా, ఉద్యమకారులుగా వాళ్ళు పనిచేస్తున్న సందర్భంలో వారి పనిని గుర్తించి ఇప్పటి వరకు అవార్డ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. బహుశా నాకు తెలిసి ఈ మొత్తం కాలంలో చాలామంది అవార్డు తీసుకున్నారు. ఆ సందర్భంలో స్మారక ఉపన్యాసాలు కూడా జరిగి ఉంటాయి. వాడలో ఒక ప్రత్యేక సందర్భంలో నేను మీ ముందు స్మారకోపన్యాసాన్ని ఇస్తూ ఉన్నాను. నాకు ఇచ్చిన అంశం విప్లవోద్యమంలో మహిళల పాత్ర. భారత విప్లవోద్యమం మొదలై సరిగ్గా మనం నక్సల్బరి నుంచి తీసుకుంటే భారత విప్లవోద్యమం మొదలై ఇప్పటికీ యాభై ఐదు సంవత్సరాలు గడిచింది. ఈ యాభై ఐదు సంవత్సరాల కాలంలో ఈ భారతదేశ విప్లవోద్యమాన్ని నిర్మాణం చేయడానికి, రూపొందించడానికి, విస్తరించడానికి ఆకాశంలో సగమైన వాళ్ళు పోరాటంలో సగమై నక్సల్బరి పోరాటం ఒక రకంగా ఆనాడు ఒకర అమరులైన వాళ్ళలో స్త్రీలున్నారు, చిన్నపిల్లలున్నారు, పురుషులున్నారు. ఆ దాడికి గురయ్యేది చిన్నపిల్లలు, ఆ తర్వాత రెండో వారు స్త్రీలు. అది సామ్రాజ్యవాదుల యుద్ధమైనా, పెట్టుబడిదారుల యుద్ధమైనా, అది ప్రపంచ యుద్ధమైనా, రెండు దేశాల మధ్య జరిగే యుద్ధమైనా, ఆధిపత్య వర్గాలు కింది వర్గాల మీద ప్రయోగించే హింస అయినా, లేదా ప్రభుత్వం పోరాటాల మీద, విప్లవోద్యమం మీద ప్రయోగించే అణిచివేత రాజ్యహింస అయినా సరే, అందులో బలయ్యేది మొదట మహిళలు.
అందుకే నక్సల్బరిలో ఆదివాసి మహిళలు, ఆదివాసులు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం కేవలం అడవిని మాత్రమే ఆధారం చేసుకొని జీవితం, మైదాన ప్రాంతంతో సంబంధం లేని జీవితం, పోడు వ్యవసాయం మాత్రమే చేయగలిగిన పరిజ్ఞానం, భూమిని ఎట్లా చదును చేయాలి, ఎట్లా విత్తనాలు వేయాలి, కలుపెట్ల తీయాలి, పంటను ఎట్లా సాదుకోవాలి, కోతెట్ల కోయాలో తెలియని ఆదివాసులు ఈ దేశంలో ఇప్పటికీ ఉన్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదు ఈ ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో గ్రేట్ డిబేట్ జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీలో రెండు శిబిరాలు ఏర్పడ్డాయి. ఒక శిబిరానికి రష్యా నాయకత్వం వహించింది, మరో శిబిరానికి చైనా నాయకత్వం వహించింది. ఈ రెండు శిబిరాల మధ్య జరిగిన ఆ చర్చ, ఇక సామ్యవాదం, సోషలిజం అనేది వర్గ పోరాటం అవసరం లేదు, సామరస్యం ద్వారా సోషలిజం వస్తుంది అనే ఆలోచన విధానం రష్యా నుంచి బయలుదేరింది. అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు నాటికి వచ్చేసరికి చర్చ తీవ్రమైంది. వర్గ పోరాటం లేకుండా ప్రపంచం మారదు, వర్గ పోరాటం లేకుండా పాలక వర్గాలు మారవని ఒక సత్యమైన సూత్రాన్ని, శాస్త్రీయమైన సూత్రాన్ని పక్కకు పెట్టి సామరస్యంతో సోషలిజం వస్తుంది అనే భావాన్ని ముందుకు తీసుకొచ్చారు. సరిగ్గా అప్పుడు సామరస్యంతో రాజ్యాలు ఏర్పడవు, సామరస్యంతో ప్రజారాజ్యం ఏర్పడదు, సామరస్యంతో సోషలిజం రాదు, సామరస్యంతో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం కాదు. వర్గ పోరాటం ద్వారా మాత్రమే సోషలిజం వస్తుంది, నూతన ప్రజాస్వామిక విప్లవం వస్తుందని ఆ డిబేట్ను సుదీర్ఘకాలం నడిపిన వాడు చైనా విప్లవపిత మావో. అప్పుడు భారతదేశంలో చైనా నుంచి విసిరిన ఆ గాలులు, ఆ వసంత మేఘ గర్జన భారతదేశం వెనక్కి వచ్చింది. కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటికి సిపిఐ పార్టీగా ఉన్న ఆ పార్టీ రెండుగా విడిపోయింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఎం పార్టీ బయటకు వచ్చింది. సిపిఎం పార్టీ ఎందుకు బయటకు వచ్చిందో మీరు ఆనాటి మొట్టమొదటి డాక్యుమెంట్లు చదివిన వాళ్ళు ఉండి ఉంటారు, పరిశీలించండి. భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం జరగాలి, విప్లవం జరగాలి, వర్గ పోరాటం జరగాలి. ఆ వర్గ పోరాటానికి పక్కన పెట్టి సిపిఐ పార్టీ పార్లమెంటులోకి వెళ్ళింది అని విమర్శ పెట్టి సిపిఐ పార్టీలో ఒక వర్గం ముందుకొచ్చింది. ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం వర్గ పోరాటం నడవాలి. వర్గ పోరాటానికి తిలోదకాలు ఇచ్చిన వాళ్ళు, పార్లమెంటులో అసెంబ్లీలో కూర్చోవడానికి సిద్ధపడిన వాళ్ళు వర్గ పోరాటాన్ని పక్కన పెట్టారనే ఆలోచన ముందుకు తీసుకొచ్చారు సిపిఐ పార్టీలో కొందరు. ఆ ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు, ముందుకొచ్చిన వాళ్ళు వర్గ పోరాటం చేయాలని అనుకున్నప్పుడు ఆ వర్గ పోరాటం ఏ రూపంలో ఉంటుంది, సందర్భాన్ని బట్టి ఏ రూపమైనా తీసుకోవచ్చు. కానీ వర్గ పోరాటం మొదలు పెట్టాలనుకుంటే ఆ పార్టీలోకి చాలామంది సిపిఐ నుంచి సిపిఎంలోకి వెళ్ళారు. అట్లా పంతొమ్మిది వందల అరవై నాలుగులో సిపిఎం పార్టీ ఏర్పడింది. ఏ ప్రాతిపదికమైన ఏర్పడింది సిపిఎం పార్టీ? వర్గ పోరాటం అనే ప్రాతిపదికమైన ఏర్పడింది. అందుకే ఆ పార్టీలో కాను సన్యాల్, చారు మజుందార్, చంద్ర పుల్లారెడ్డి, తరిమెల్ల నాగిరెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి. ఇవాళ ఏదైతే మనం తెలుగు నేల మీద విప్లవోద్యమం గురించి మాట్లాడితే పేర్లు ఏ పేర్లు అయితే మనం ముందుకు వస్తున్నాయో ఆ పేర్లున్న వాళ్ళు, లేదా దేశంలో విప్లవోద్యమం గురించి మాట్లాడితే, నక్సల్బరీ గురించి మాట్లాడితే ఏ పేర్లు అయితే ముందుకు వస్తున్నాయో ఆ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.